హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. April twenty fourth my birthday. నా బర్త్డే కోసం మా డాడీ ఏం గిఫ్ట్స్ ఇచ్చాడు అనేది మీతో షేర్ చేసుకుందామని. మనీ ఇచ్చాడు. సీతా కలెక్షన్ నేను ఇన్స్టా పేజ్లో ఈ శారీస్ అయితే తీసుకున్నా. సెవెన్ మంత్స్ బ్యాక్ వచ్చాయి శారీస్. అప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయింది. నేను అడిగినప్పుడు మళ్ళీ వచ్చినాయంటే తను మెసేజ్ చేసింది. ఈ రెండు శారీస్ అయితే నేను అందులో తీసుకున్న. వన్ బై వన్ చూసేద్దాం. ముందుగా watches అమెజాన్లో బుక్ చేసుకున్నా. ఇవి మనీ ఇస్తే. ఇది ఒక brown colour watch, normal watch ఇది. కంపెనీ వచ్చేసి స్టైల్ డోస్ అంట. నాకు బాగా నచ్చింది వాచ్. ఇది ఒకటి తీసుకున్నా, డైలీ యూజ్ పర్పస్ అండి. ఇంకొకటి వచ్చేసి ఫాస్ట్ ట్రాక్ అండి. ఇది కూడా చాలా బాగుంది వాచ్. ఇది ఒకటి పిక్ చేసుకున్నా. ఇది రోజ్ గోల్డ్ కలర్లో ఉంది. రోజ్ గోల్డ్ అనలేను, గోల్డ్ అనలేను, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మొత్తం డిజైన్ ఇలా వచ్చింది. ఇది ఫాస్ట్ ట్రాక్ వాచ్, నాకు బాగా నచ్చింది ఇది. నెక్స్ట్ వచ్చేసి శారీస్ చూద్దాం. హాఫ్ వైట్ శారీ, ఇది నాకు చాలా బాగా నచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు తీసుకుందామంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయింది. సీతా కలెక్షన్ పేజ్లో మళ్ళీ స్టాక్ వచ్చిందని చెప్తే ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నా. బార్డర్ పైతానీ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లా బూటా వస్తుంది. మంచి బిస్కెట్ కలర్ అంటారు కదా, లైట్. ఇది పళ్ళు అండి. మొత్తం ఇప్పట్లేదు నేనైతే, స్టిచ్చింగ్ ఏం చేయించట్లేదు ఇప్పుడు. ఆల్రెడీ మ్యారేజ్ డేకి తీసుకున్న శారీ ఉంది, అదే వేసుకుంటా. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇలా బూటా వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది మంచి ఎల్లో అండి, ఆరెంజ్ మిక్స్ ఎల్లో, దానికి పింక్ బార్డర్. మొత్తం ఇట్లా సిల్వర్ అండ్ గోల్డ్ బూటా వచ్చింది, మ్యాంగో బూటా. దీని పళ్ళు వచ్చేసి ఇలా డిజైనర్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్గా వచ్చిందండి ఈ శారీకి. ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ వచ్చింది. ఇదే. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక ఫ్యాన్సీ శారీ అండి. కలర్ కాంబినేషన్ బాగుందని తీసుకున్నా. ఇక్కడే పక్కన బయటకు వెళ్ళినప్పుడు తీసుకున్నా ఫ్యాన్సీ శారీ. ఇది పళ్ళు, ఎప్పుడైనా డైలీ యూస్కి పనికి వస్తుంది. ఇది బ్లౌజ్ బార్డర్ వచ్చింది.
ఇదండి నా బర్త్డే షాపింగ్. వీడియో నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles. Thank you for watching.